హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్దరిపోయే మరొక శుభవార్త అయితే రాబోతుందన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరములు లోపుగా ఉన్న మహిళలందరికీ కూడా మరి ఆగస్టు ఇరవయో తేదీ నుంచి కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి మనకి తాజాగా క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఉద్దేశించి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాలని ప్రారంభించాలని చెప్పి, అర్హుల విషయంలో కసరత్తులు ప్రారంభించాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసినట్టుగా తెలుస్తుందండి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఫుల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం ఆగస్టు పదిహేనవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ఆడబిడ్డలందరినీ ఉద్దేశించి స్త్రీ శక్తి అనే పేరుతోటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. మరి ఈ యొక్క స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేసుకునేటువంటి వెసులుబాటును అయితే కల్పించారండి. మరి అదేవిధంగా అనేక పథకాలను మహిళలు ఉద్దేశించి ప్రారంభించడం అయితే జరిగిందనమాట. దీనిలో అతి ముఖ్యంగా మనం చూసుకుంటే తల్లికి వందనం పథకము, అలాగే ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకాలను కూడా ముందుగా ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకాలను కూడా ప్రారంభించి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకెళ్తోందండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరొక రెండు అతి ముఖ్యమైన పథకాలను అమలు చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. ముఖ్యంగా కనుక చూసుకుంటే ముందుగా మహిళలకు సంబంధించినటువంటి పథకములు కాబట్టి ముందుగా మహిళల పథకాలకి ముందు ఇంపార్టెంట్ ఇస్తూ మహిళలకు సంబంధించిన పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే నిరుద్యోగులకు సంబంధించి ఒక పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. మరి ఎప్పటి నుంచి అమలు చేస్తారని చెప్పి మనం చూసుకుంటే కనుక ఈ యొక్క పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్న విషయాలు కూడా మనం ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. అదే మరి మనకి ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుంచి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులైతే మహిళల యొక్క అమౌంట్లో ఖాతాల్లోకి జమ చేయాలి వీలైనంత త్వరగా అని చెప్పి చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా మరి ఈ పథకానికి ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా అప్లై చేసుకోవాలి అన్న పూర్తి సమాచారం కూడా త్వరలోనే అప్డేట్స్ అనేవి తీసుకురాబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి అదే లబ్ధిదారుల్ని ఎంపిక చేసే పనిలో సిద్ధమైంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది యొక్క పథకానికి అర్హులు, ఎవరైతే S C, B C, S C, S T, minority కులాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. మరి ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తూ కూడా మరి ముందుకైతే దూసుకువెళ్తోంది. అదేవిధంగా ఎప్పుడైతే మరి మనకి తల్లికి వందనం పథకము అలాగే ఫ్రీ బస్సు పథకాన్ని ప్రారంభించిందో కూటమి ప్రభుత్వం, మహిళల కోసం అతి ముఖ్యంగా ఎదురుచూసే ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించడానికి సన్నాహాలు అయితే సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని అన్న విషయం పైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. మరి మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లో ఆల్రెడీ మహిళల యొక్క డేటా ఆల్రెడీ అనేది మనకి ప్రభుత్వం వద్ద సిద్ధంగా ఉందన్నమాట. ఈ డేటా ప్రకారం కూడా మహిళల్ని ఎంపిక చేసే అవకాశం ఉందండి. ఈ విధంగా చేయటం వల్ల గవర్నమెంట్కి కూడా కొంచెం శ్రమ అనేది తగ్గుతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ తల్లి కొందన పథకానికి సంబంధించి చాలామంది మహిళలు ఎంపికయ్యారు. తల్లి కొందన పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరింది. అంటే వీరికి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సంక్షేమ పథకం మహిళలకి చేరిందండి. అదేవిధంగా ఫ్రీ గ్యాస్ పథకం కూడా చూసుకోవచ్చు మనం. మరి ఇవన్నీ కూడా పరిగ పరిగణనలోకి తీసుకుని అర్హులను ఎంపిక చేసే పనిలో ఉంది AP లో కూటమి ప్రభుత్వం. కాబట్టి తల్లి కొందనం పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందారో వారందరికీ కూడా ఎలాంటి డౌట్ లేకుండా ఆడబిడ్డ నిధి పథకం కూడా వస్తుందన్నమాట. మరి మిగిలిన మహిళలు ఉంటారు కదండి, వారందరూ కూడా మరి మీ యొక్క అర్హత ప్రమాణాలను కూడా సిద్ధం చేసుకోండి. మీరికి మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, మరి income certificate, caste certificate, address proof, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలంటే దీంతోపాటు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఎల్ లింకింగ్లు కూడా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అడుగుతున్నారు. మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఆ అకౌంట్ని మీరు యూస్ చేసుకోవచ్చు. లేదా మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక బ్యాంక్ అకౌంట్ అని యూస్ చేసుకోవచ్చు అండి. అంతేకాని ఒక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయవలసిన అవసరం అయితే లేదనమాట. ఒకవేళ మీకు ఇక్ ఇప్పటి వరకు కూడా బ్యాంకులో అకౌంట్ లేకపోతే కొత్తగా ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, లేకపోతే మీ ఆల్రెడీ మీకున్న అకౌంట్ ఏదైనా ఇబ్బందుల వల్ల అది పనిచేయకపోవడం అలాంటివి ఏమన్నా ఉంటే కనుక అప్పుడు మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకునే ఆ పనిలో ఉండండి. అంతేగాని ప్రత్యేకించి ఒక అకౌంట్ ఉండగా మరొక అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఆల్రెడీ మనకి బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రత్యేకంగా కేటాయించడం అయితే జరిగిందనమాట. బడ్జెట్లో నిధులు కూడా కేటాయించి మరి ఈ యొక్క నిధులను మరి మహిళల యొక్క ఖాతాలో జమ చేయడమే మిగిలిందండి. అర్హులను అయితే గుర్తించే పనిలో ఉంది AP లో కూటమి ప్రభుత్వం. నిజమైన అర్హులకు ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందాలి, ఎక్కడ ఇవన్నీ కూడా ఎక్కడ దుర్వినియోగం కాకూడదు అన్న ఆలోచనలో ఈ యొక్క ప్రభుత్వం అయితే మరి మనకి చాలా పకడ్బందీగా చర్యలు అయితే చేపట్టి అర్హులను గుర్తించే పనిలో ఉందన్నమాట. కాబట్టి అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి జమ అవుతాయండి. కాబట్టి ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకుంటే మరి మీకు మీ ఇంటి వద్దకే సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి మీ చేత అప్లై చేయించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మరి దీనికి సంబంధించి కొత్తగా వెబ్సైట్ని కూడా తీసుకురాబోతుందండి AP లో కూటమి ప్రభుత్వం. ఎవరైనా మరి చదువుకున్న వాళ్ళు ఉంటే కనుక మీరు ఇంటి దగ్గరే ఉండి అక్కడ వెబ్సైట్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీ గ్రామాల్లో సచివాలయాల్లో కానీ మీ సేవా కేంద్రాల వద్దకు కానీ వెళ్ళి మీరు యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి వినాయక చవితి పండుగ కానుకగా ఆడబిడ్డలందరికీ కూడా మరి ఈ సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు అకౌంట్లో వేయడానికి ఏపీ గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.